Hello everyone, tasty tasty చాలా ఈజీగా చేసుకునేటువంటి కోడిగుడ్డు చామదుంపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే పులుసులో వేసుకోవటానికని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచి పక్కన పెట్టుకోండి. అలాగే చామదుంపలు ఒక పావు కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి చామదుంపలు మునిగే వరకు నీరు పోసి వాటిని బాగా ఉడికించుకోవాలి. ఎలా అంటే నీళ్ళంతా ఎగిరిపోవాలి. చామదుంపలు ఉడికాయా లేదా అని చూడటం కోసం ఒక స్పూన్ కానీ లేదంటే ఫోర్క్తో కానీ కట్ చేసి చూడండి. తర్వాత చామదుంపల పైన ఉన్న పొట్టు మొత్తం తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఎగ్స్ని కూడా ఉడకబెట్టి పైన ఉన్న పొట్టు తీసి ఆయిల్లో కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. అదే బాణీలో ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. పులుసు కూరల్లో ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని తాలింపులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగాయా లేదా ఒకసారి చూసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఈ ఉప్పు కారం ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత దీనిలోకి చామదుంపలను కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టినటువంటి చింతపండు పులుసుని ఈ ముక్కల్లో వేయాలి. పులుసు మరీ చిక్కగా ఉంటే కొంచెం నీరు కూడా యాడ్ చేసుకోండి. ఈ చింతపండు పులుసు ముక్కలు మునిగే వరకు ఉండాలి. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. ఈ విధంగా బబుల్స్ వచ్చే వరకు ఉడికించాలి. దీనిలోకి ముందుగా దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర వెల్లుల్లి మిక్స్ని ఇప్పుడు వేసి కలుపుకోవాలి. ఏ పులుసు కూరలోకైనా చివర్లో ఇలా జీలకర్ర వెల్లుల్లి దంచి వేసిన ముద్దను వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. మరొక 2 నిమిషాలు ఉడికించాలి.
తరువాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయండి. పులుసు టేస్టీగా ఉంటుంది. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరొక 2 మినిట్స్ అయిన తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా పులుసులో అనేది ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసి స్లోగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అండ్ ఫైనల్లీ tasty tasty కోడిగుడ్డు చామదుంపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.